హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నా. నేనైతే చాలా బాగున్నానండి. మరి వీడియోలు పెట్టక 4 రోజులు అయిపోయింది కదా, నాకైతే హెల్త్ బాగలేక వీడియోలు అయితే పెట్టలేదండి. ఈ కువైట్లో మరి పని అయితే చేస్తూనే ఉండాలి. మరి హెల్త్ బాగలేకనా హాస్పిటల్ తోడుకుపోయి చూపిద్దామని అయితే అనుకోరనమాట. వాళ్ళ పని అయితే వాళ్ళకి కావాలి. నాకైతే 2-3 నెలల నుంచి నాకైతే హెల్త్ బాగలేదండి, నీరసం అయిపోయి అలా అయిపోతుంది. చెప్తానే కానీ వాళ్ళైతే హాస్పిటల్ తీసుకెళ్ళకుండా మాత్రలు ఇచ్చి అలా చేస్తూ వచ్చారనమాట. అలాగనే పని చేస్తూ వచ్చాను. ఇప్పుడైతే ఎక్కువ తల తిరగటము అలా అయితే అయిపోయిందనమాట. మేడంకు చెప్తే మేడం అయితే హాస్పిటల్కి తీసుకే పోండి అనేసి పంపించింది, చెక్ చేయించుకోమని. హాస్పిటల్కి వెళ్ళి రక్తం ఇచ్చి వచ్చిన తర్వాత అయితే షాక్ అండి. అది ఏమంటే మరి మేడంకు ఫోన్ చేశారు వాళ్ళు, మేడం నెంబర్ ఇచ్చి వచ్చామన్నమాట. మీ మనిషి రక్తం ఇచ్చి వచ్చింది కదా, మనిషికి అయితే హెల్త్ బాగలేదు, షుగర్ అయితే ఎక్కువ ఉంది అనేసి ఫోన్ చేసి హాస్పిటల్లో జాయిన్ చేయండి అని చెప్పారు. మేడం అయితే వెంటనే నాకైతే హాస్పిటల్కు తీసుకెళ్ళి స్కానింగ్లు, ఎక్స్రేలు మొత్తం అన్నీ తీపిచ్చేసింది. తీపిచ్చే ఏం ఫాల్ట్ లేదు, షుగర్ ఒక్కటి ఎక్కువ అయిపోయింది అనమాట. హైలో ఉంది షుగరు. అలాగనే హాస్పిటల్ అయితే జాయిన్ అయ్యి 4-5 బాటిల్ ఎక్కించారనమాట. వీళ్ళకి ఎలా ఉన్నా పని అయితే చేయాలి, అలా ఉంటుంది అనమాట. ఈ కువైట్లో పని అంటే చాలా కష్టం అండి. మనకి హెల్త్ బాగలేకన్నా వాళ్ళకైతే పని కావాలన్నమాట. అందుకైతే వీడియోలు అయితే పెట్టలేకపోయాను. ఇప్పుడైతే మొన్న 4 రోజుల కిందట తీసిన వీడియో అయితే పెడుతున్నాను. అందరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే 2 మామిడికాయలు తీసుకున్నానండి, మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. మామిడికాయ అయితే పులుపు అయితే లేదు, తీయగా ఉందన్నమాట. పచ్చడి కూడా తీయగానే ఉంటుంది. పొద్దున్న టిఫిన్లు అయితే మా మేడంకు సారుకు, మేడంకు అయితే కోడిగుడ్లు, జీవే నూనె, తేనె, అలాగనే గుగ్గులు దాని పూలు అంటారు వీటిని, ఎర్రచాయి, అలాగనే అల్లము, పసుపు, మిరియాల పొడి వేసి పాలు కాంచానండి. ఇదన్నమాట మా మేడంకు. ఇదైతే మా సారుకు పాలటి, అలాగనే బ్రెడ్ అయితే నెయ్యి రాసి వేడి చేశానండి మక్కరేపులో అయితే మా సారుకు అనమాట. అది ఇదైతే చాయ్ గవ్వండి. పిల్లలైతే పొద్దున్నే టిఫిన్ చేసి పెట్టాను, చపాతీ వెళ్ళిపోయారు, తిని వెళ్ళిపోయారనమాట. ఇప్పుడైతే వంట అయితే చేయాలి. ఇవైతే కవ్వూసులండి మా మేడంకు పొద్దున్నే టిఫిన్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూరగాయలు అయితే తెచ్చారు. బాగున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, మధ్యాహ్నం భోజనానికి అయితే ఇలా అయితే సర్దానండి. ఈ ఆకు అయితే జల్జీరా ఆకు అంటారు, జల్జీరా అన్నమాట. పెరుగు, మజ్జిగ, వాటర్, కలింగరకాయ. ఈ కాయనైతే ఇక్కడైతే రగ్గి అంటారనమాట. కలింగరకాయని రగ్గి అంటారు. రెండే రెండు మామిడికాయలతో పచ్చడి పెట్టానండి, ఇప్పుడే పెట్టాను అనమాట. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పాయసం అన్నమాట. ఎలా ఉంది పాయసం? పాలతో, పెసరపప్పుతో, కొబ్బరి పాలతో చేసిన పాయసం. మజ్బూస్ రైస్ మేడంకు, పిల్లలకి. చికెన్ నూనెలో ఏంపి పెట్టాను. ఆ సార్ కూరగాయలు, చికెన్ కూర, మజ్బూస్ అన్నంలోకి డబ్బూస్. మాకైతే బెండకాయ పులుసు, వైట్ రైస్.